కాకినాడలో జరిగిన బోటు గురించి pawan kalyan గారు సీజ్ చేయడంలో రాంగ్ అని చెప్పేసి అంటున్నారు. కరెక్టా రాంగ్ అంటారా మీరు?
pawan kalyan గారు సీజ్ చేయటం అనేది కరెక్ట్ కాదని ఎలా అంటారండి? ఎవరికైనా నిజంగా అసలు బుద్ధి ఉందా? అన్ని వేల టన్నులు ప్రజలకు ఇవ్వాల్సినటువంటి రైసు తరలిపోయి ఒక షిప్లో వెళ్ళిపోతుంటే 10,000కు పైన టన్నులు ఉన్నటువంటి ఆ షిప్పుని ఎందుకని గత ప్రభుత్వం ఆపలేదు? వాళ్ళంతా దాని మీద అవినీతి చేయబట్టే కదా అంత రైస్ని వీళ్ళు తరలించి ఆ షిప్లో లోడ్ చేయగలిగింది. దాన్ని అధికారులు ఎలా లేకపోతే డైరెక్ట్గా ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ pawan kalyan గారు పోయి ఆ పడవ ఎక్కటానికి కూడా వాళ్ళు అంగీకరించాల, అధికారులు కూడా సహకరించాల. అక్కడ నిలబడి అది గౌరవ ఆంధ్రప్రదేశ్ కూటమి ముఖ్యమంత్రి గారికి తెలియజేసి వారు అజమాయిషీతోటి వాళ్ళు పర్మిషన్ తోటి వెళ్ళి ఆ ధాన్యాన్ని సీజ్ చేసి సంబంధించిన అధికారుల మీద యాక్షన్ తీసుకున్నారు. తీసుకొని దానికి ఇప్పుడు దాని మీద ఎటువంటి నిర్ణయం కూడా క్యాబినెట్లో కూడా నిర్ణయిస్తే ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు, అది అవినీతి అని ఎలా మాట్లాడతారండి? వాళ్ళు చేసిన అవినీతిని pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి గారు ఎండగట్టారు. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్న ఆలోచన మంచిది.
సార్, నారా లోకేష్ గారి గురించి వచ్చే లోపల యువగళం పాదయాత్రలో మేము ప్రజలందరికీ మా ప్రభుత్వం వస్తే మేము అండగా ఉంటామన్నారు. మరి ప్రభుత్వం వచ్చిన ఈ 7 నెలల్లో ప్రజల పట్ల ఉన్నారంటారా లేరంటారా?
యువగళం పాదయాత్రలో గౌరవ లోకేష్ గారు, IT minister గారు ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశారో అది 100కు 100% దాన్ని నెరవేరుస్తున్నారండి. ఎందుకంటే ఆయన కళ్ళతో చూశారు ప్రజలు కష్టపడుతున్న కష్టాన్ని, వాళ్ళు ప్రతి దాన్ని ఎస్టిమేషన్ వేసుకుంటూ వచ్చారు. అది అనుకున్నట్టుగానే ఆయన ప్రజా దర్బార్లో కూర్చొని ప్రతిరోజు 6 గంటలకు ప్రజల సమస్యలను తీసుకుంటూ ఆ సమస్యలకు పరిష్కార మార్గాన్ని ఒక గంటలోనే వాళ్ళకి మెసేజ్ పంపుతూ సంబంధం 24 గంటల్లోనే అధికారిని ఆ బాధితుడి దగ్గరకు పంపిస్తున్నారు. అలాంటి పరిస్థితులు ప్రజలు ఎవరు కూడా మాకు అన్యాయం జరిగింది, IT మంత్రి గారు లేకపోతే పంచాయతీరాజ్ మంత్రి గారు మాకేం చేయట్లేదు అనేది అవాస్తవం. అది కేవలం కావాలని వైసీపీ పార్టీ వాళ్ళు ఆ గొప్ప వాళ్ళ మీద పులుముతున్నట్టు బురదే తప్ప ఆయన చాలా మంచి పరిపాలన అందిస్తున్నాడు. ఆయన వల్ల ఎటువంటి ఇబ్బంది లేదండి.
సరే, అంటే నారా లోకేష్ గారు 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి IT తీసుకొస్తారా తీసుకురారా?
ఖచ్చితంగా తీసుకొస్తారండి. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఇప్పుడు రాష్ట్రంలో ఆలోచన పరుడు, జ్ఞానవంతుడు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి మంచి ఆలోచన పరుడు, జ్ఞానవంతుడైనటువంటి pawan kalyan గారు ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో రాష్ట్రం మాత్రం ఖచ్చితంగా అభివృద్ధి పడిద్ది. 5 ఏళ్ళు అవసరం లేదండి. వీళ్ళు చేస్తున్నటువంటి పరిపాలన చూస్తుంటే ప్రజలు 2-3 ఏళ్లలోనే అద్భుతమైనటువంటి ఒక రాష్ట్రాన్ని అద్భుతమైన పరిపాలన ప్రజలందరూ చూస్తారనేది ప్రజలుగా మాకు ఆ విశ్వాసం ఉంది.